హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఒకే కుటుంబంలో ఐదుగురు కిడ్నాప్, తీవ్ర కోపంలో సీఎం, అసలు ఏం జరుగుతుంది అంటూ ఫుల్ సీరియస్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తిరుపతిలో దారుణం చోటు చేసుకుంది. తిరుపతిలోను జీవకోన ప్రాంతంలోని నివసిస్తున్న రాజేష్ కుటుంబ సభ్యులకు కొంతమంది దుండగులు నిన్న కిడ్నాప్ చేశారు. ఈ క్రమంలో కోటి రూపాయలు ఇవ్వాలని వారిని బెదిరించారు. అయితే కుటుంబ సభ్యుల్లో ఒకరు చిత్తూరులో ఉన్న తమ బంధువుల దగ్గరికి వెళ్తే ఇస్తామని చెప్పడంతో వారిని దుండగులు తీసుకువెళ్తుండగా ఐతేపల్లి వద్ద కారులో నుంచి రాజేష్ దూకేశాడు. అతనికి తీవ్ర గాయాలయ్యాయి. గాయాలతో కొట్టుమిట్టాడుతున్న రాజేష్ ను స్థానికులు చూసి పోలీసులకు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న పోలీసులు రాజేష్ ను ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రాజేష్ తన భార్య పిల్లలను కాపాడాలని పోలీసులను వేడుకున్నారు. ఈ తరుణంలో అతని కుటుంబ సభ్యుల కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. తిరుపతి జీవకోనకు చెందిన రాజేష్ తన స్నేహితుడు భార్గవ్కి గతంలో షూరిటీగా ఉండి డబ్బులు ఇప్పించినట్లు తెలుస్తుంది. తన పరిస్థితి బాగోలేదని తిరిగి డబ్బులు ఇవ్వాలంటూ కోరిన రాజేష్ పై పగబట్టిన భార్గవ్ చెల్లించాల్సిన సొమ్ము కాస్త పక్కన పెట్టి రెండు కోట్లు ఇస్తే నీ కుటుంబాన్ని వదులుతా, లేకుంటే చంపేస్తానంటూ బెదిరించి కిడ్నాప్ చేసిన భార్గవ్ కిడ్నాపర్ల వల్ల నుంచి ప్రాణాలతో బయటపడిన రాజేష్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. అయితే ఈ విషయం తెలుసుకున్న ఉన్నతాధికారులు అయితే తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. తెలుసుకున్న సీఎం అయితే తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తుంది. వారిని వెంటనే రక్షించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలంటూ సీరియస్ అయినట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.